గుంట గరగరాకు ఒక్కదానికి ఎన్ని వచ్చేస్తాయి విత్తనాలు.
ఎలా ఉన్నాయి? సబ్జా గింజల్లా ఉన్నాయి. అవునా?
గుంట గరగరాకు విత్తనాలు.
చాలా గింజలు బాగానే ఉంటుంది కానీ ఆ దెబ్బ గట్ట తగిలినా.
దెబ్బకి వేసుకుంటారు ఇది?
అయ్యో, దెబ్బకి వేస్తారటండి.
అవునా?
దెబ్బ ఎంత తగిలితే ఇది వేస్తారంట, తగ్గిపోద్దంట.
గుంట గరగరాకు వేస్తారా? అదే ఏదో గాయపాకు అంటారు, అది వేస్తారు కదా.
ఇది వేస్తారంట.
ఇది వేస్తారా?
కూడా వేస్తారట. దెబ్బ తగిలిన పస తీసేసి.
రెండు తులసి మొక్కలు మనం వేయకూడదు. కొంత మా సుశీలమ్మ గారు, నేను వేస్తున్నాను కానీ ఒక్కటి రావట్లేదు బాను, నువ్వేమో పూజలు చేయవు, ఏమీ చేయవు, మీ ఇంటికాడ బోల్డ్ ఈ వీడియోలు చూపిస్తా చూసి, మీ ఇంటికాడ ఎన్ని తులసి మొక్కలు అసలు.
ఆవిడ బాగానే వచ్చిందండి మొక్క.
అగో మనం ఇచ్చింది అది.
చిన్న మొక్క.
పూజ చేసేస్తుంది. ఇక్కడ ఉండి పూజ లేదు, అక్కడికి వెళ్ళి పూజలు అందుకుంటుంది ఆవిడ తులసమ్మ.
బాగానే వచ్చింది మొక్క.
వస్తాయి, ఎందుకు రాదు?
చక్కగా వచ్చింది.
నా చేతిని ఏమి ఇచ్చినా కూడా బాగానే వస్తాయి.
ఎలా ఆవు ఇచ్చారు కదా, అది వేసిన వల్ల బాగా వస్తుంది.
ఆవు పేడ కూడా వేసింది ఆవిడ, ఆవేరు.
అందుకే వస్తుంది బాగా మొక్క. ఏదైనా కింద బట్టి బలం కూడా ఉంటే బాగా వస్తాయండి. ఇది ఏంటండి, ఇది గ్యాసా? ఇది గ్యాస్ కింద.
గ్యాస్ కాదు, వాటర్ ఫిల్టర్ ఏదో ఇది ఇంతకుముందు. అంగండి ఇది ఇందులో నేనేమో నేను ఈ మొక్కలు ఇట్టాను. ఈ మొక్కల్లో నా మట్టిలో ఉన్నట్టున్నాయి అవి. ఇందులో కూడా తులసి మొక్కలు వచ్చేసినాయి చూసావా? రామ తులసి, విష్ణు. ఇది ఏం మొక్క?
ఏది? లాగేసారా?
ఎందుకు లేదు?
ఏమో పచ్చిమిరపకాయ మొక్క అంట.
కాదు, ఇవి వస్తున్నాయండి ఇప్పుడు స్టార్ట్ అయినింగ్, స్టార్ట్ అయ్యింది. కానీ ఇదిటి ఇలా వస్తున్నాయి, మామూలుగానే వస్తున్నాయి, ఎల్లో కలర్ రావట్లేదు.
ఏంటి గుచ్చినాయా? ఏం పచ్చగా వచ్చేస్తున్నాయి.
పచ్చగా వస్తున్నాయి. ఇంకా పచ్చగా కాదు, ఇంకో నేను ఇలా మధ్యలో లైన్ ఉన్నదని సెట్ ఇది చూసారా లైన్ ఎలా ఉందో?
అది వస్తుందా?
నేను ఆ లైన్ ఉన్నది నా దగ్గర లేవు, ఇలాంటివి చాలా ఉన్నాయి ప్లెయిన్ కలర్. కానీ ఇది మొత్తం ప్లెయిన్ వస్తుంది మరి. ఏమో మళ్ళీ ఈ లైన్ రావాలంటే ఏం చేయాలి?
గుచ్చేస్తే వచ్చేస్తాయా?
ముక్కలు కోసి కట్ చేసేస్తే పెట్టేస్తే వచ్చేస్తాయి.
ఇది పచ్చిమిరపకాయ చెట్టు తీసేయండి ఇంకా.
తీసేస్తాను. ఈ ఎడీనియం కూడా ఎండిపోయినట్టు అయిపోయింది ఎందుకో, కానీ మొగ్గలేస్తుందండి, మొగ్గలు వచ్చినాయి.
అదే పూలు ఇడుతుంది అదేనా? తెల్లగా ఇడుతుంది.
తెల్లగా కాదు, ఈ పింక్ కలర్ పూలు.
పింక్ వస్తాయి వస్తాయి. అంటే ఎండకే.
ఇంకోండి ఖాళీ ఉన్న కుండీలు అన్నిట్లో ఆకుకూర వేసేద్దాం ఇప్పుడు.
వేసేయండి.
కదండి, స్టార్ట్ చేద్దాం.
ఈ డబ్బా ఒకటి, ఆ డబ్బా ఒకటి, అదొకటి, ఇగో ఇది ఒకటి ఖాళీగా ఉంది.
ఇంకో ఇది ఖాళీగా ఉంది. ఇంకో ఇప్పుడు అవన్నీ ఖాళీగానే ఉన్నాయి, తెచ్చాం కింద నుంచి పైకి.
తెచ్చారా?
మా వాళ్ళు మోసుకొచ్చారు కుర్రాళ్ళు పాపం.
ఇయ్యా?
ఇక 5 డబ్బాలు, అంగ అదొకటి 6 డబ్బాలు మోసుకొచ్చారు.
వేసేయండి ఏటి.
ఇంకో ఈ తులసి మొక్క ఇది ఒకటే ఉంది, దీని నుండి చెయ్యాలి 4-5 మొక్కలు. ఇది లేవు.
ఇది
అది కృష్ణ విష్ణు తులసా, కృష్ణ తులసా?
విష్ణు తులసి అంట.
విష్ణు తులసా? ఏ విష్ణువు నల్లగా ఉంటాడా?
ఏమో, ఈ మందారం వేసాను నేను ఇంటికాడ.
బోల్డ్ పూసేద్దండి బాబు, ఇది కింద వేస్తేనే.
కొమ్మ ఎత్తి వచ్చేసిందండి.
ఇది కొమ్మే మరి, నేను కొమ్మే వేసాను.
సిగురేసింది మరి.
కానీ ఎంత సెట్ అయిపోయింది చూసారు చిన్న బకెట్లోని.
ఇది పొడవుగా ఎదిగిపోయింది.
కట్ చేసేయాలి ఇప్పుడు.
కట్ చేస్తే మళ్ళీ కొమ్మలు వేసుకొచ్చేది.
మరి ఇంకో ఇక్కడ తీసేస్తానండి ఇప్పుడు.
కట్ కట్ చేసేస్తారా?
ఎంత కట్ చేసేస్తాను.
కట్ చేసేది ఇంకో దిక్కున ఎక్కడ?
అదే మళ్ళీ ఇంకో కుండీలో ఎడతాయి.
ఆ పక్కన వేయచ్చు కదా గోడానే.
ముందు కుండీలో వేస్తాను, వస్తే అప్పుడు
మళ్ళీ వచ్చేద్ది.
ఓ 10 రకాల మందారాలు పెంచాలని కోరిక ఉన్నాయి. 6-7 రకాలు చూసారా? చిన్న కొమ్మ పెట్టాను, అది కూడా మాకు ఎంత పెద్ద చెట్టు ఉంది కదా, దాన్ని కొమ్మ పెడితే అలా వచ్చేసింది అది.
వచ్చేద్దండి కొమ్మ.
ఇంక ఈ గడ్డి మాత్రం
తెగేసేద్దండి బాబు, ఈ మొగ్గలు తెగేసేస్తుంది.
మా పద్మారావు రోజు ఒక్కనాడన్నా నన్ను వీడియో తీసుకోవడానికి ఒక పువ్వు ఉంచుతలేదని నేను పైన ఎట్టాను. రోజు అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, పొద్దున్నే లేచిపోతాడు, వచ్చేస్తాడు, చక్క కవర్ ఒకటి పెట్టుకుని ఈదిలో ఏ పువ్వులు ఉంచడు, అన్నీ కోసుకుని పోతాడు.
కానీ ఇంకా టమాటా మొక్క వచ్చిందండి.
అది తీసి వేరే వేరే కుండీలో వేయి. టమాటా మొక్కలోనే బెండ మొక్క, ఇవి పచ్చిమిరపకాయ నార కొనుక్కు రావాలండి. సీన్ తీసుకుని పోతాను, లేకపోతే ఇప్పుడు అశోక్ నగర్ వెళ్ళిపోతా.
ఇప్పుడు ఉంటాయా?
ఉంటాయి, నార ఉంటుంది. వీళ్ళు ఖాళీ చేసామని చెప్పాను కుర్రాళ్ళని. లేకపోతే వాళ్ళు ఇట్టు వచ్చినాడు ఎవడ ఇంకొకరిని తీసుకొచ్చి ఇట్టుకున్నారు. ఆడిని పొద్దున్న దాకా అడిగితే అంటున్నాడు, మేము ఇక్కడే ఉంటాం. ఇగోండి నీళ్ళు వేయాలండి. పేడ అన్నీ కలిపేసి గడ్డి కట్ట నానబెట్టి ఉంచాను. దీంతో ఈ నీళ్ళు మొక్కలకి ఎత్తే చాలా బలం. ఇప్పుడు
ఇందులో వేసారు పేడ?
పేడ వేసాను, ఇంకా ఇంట్లో ఉన్న కూరగాయలు అన్నీ వేసి కలబెట్టి 3 రోజుల నుంచి చేపల చెత్త ఇంత తెచ్చానండి, కింద ఉంది. అవి కూడా మొక్క ఇంకా అందులో రావండి.
కొంప వచ్చేస్తాయి బాబా.
కొంచెం బెల్లం కలిపేసి వేసేసామనుకో.
గుడ్లు పాడైపోయిన గుడ్లు అవి కూడా.
పాడైపోయిన గుడ్లు ఏంటి, మొన్న మా మంచి గుడ్లు వేసాను అన్నిటికి. ఇన్ని గుడ్లు, టబ్బడు గుడ్లు మా వాళ్ళు ఇస్తారు. అంటే వండుకోవచ్చు కానీ కొంచెం నాకు ఎందుకో తేడాగా ఉంది ఆ గుడ్లు. నాటుగుడ్లు అంటున్నారు, నాటుగుడ్లు కాదు అవి ఏంటి ఆర్గానిక్ గుడ్లు అంటే. ఆ గుడ్డుకి ఈ గుడ్డుకి తేడా అనిపించింది నాకు. నాకు తినబుద్ధి ఎత్తలేదు, వాళ్ళు తినమనే ఇస్తున్నారు కానీ
బాగా కొంచెం
బాగాలేదండి.
బాగాలేదా?
ఆ రకరకంగా నీ శ్వాసన అయ్యి.
నీ సొంత
చూసారా ఎంత బాగుంది, బొక్కేలా ఉంది ఇది.
గుజ్జులా వచ్చేసింది.